హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్నది కొబ్బరి పొట్టును తయారు చేసే ఫ్యాక్టరీ అండి. మన మొక్కల కోసం కొబ్బరి పొట్టును తీసుకుందామని వచ్చామన్నమాట. ఇది ఎంట్రన్స్, మాకు దగ్గరలోనే ఉందండి. ఇది కామవరపుకోట అనమాట. బయట మనకు ఆన్లైన్లో అలా అయితే చాలా కాస్ట్ ఉంటుంది. ఇక్కడ తయారు చేసే దగ్గరే కాబట్టి కొంచెం రీజనబుల్గానే ఉంటుందండి ప్రైస్ అయితే. ఈ గుట్టలు చూసారా, పెద్ద పెద్దవి. ఇవి కొబ్బరి ఆ డొప్పల నుంచి పొట్టు తీసిన తర్వాత వచ్చిన పీచ్ అనమాట. నాకు తెలిసి ఇది పరుపుల్లోకి అలా వాడతారు అనుకుంటండి. మంచాల మీద వేసుకునే పరుపులు అవి తయారు చేయడానికి యూజ్ చేస్తారు. చూసారా ఎంత పెద్ద గుట్టో. ఇది ఎంట్రన్స్ అనమాట. చాలా రోజుల నుంచి ఇక్కడే తీసుకుంటున్నాం అండి కొబ్బరి పొట్టు మన మొక్కలకి. చాలా రోజులైంది, తీసుకుందాం మళ్ళీ అని చెప్పి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత రావటం రావటమే ఒక గంట సేపు వర్షం అండి, ఆపలేదనమాట వాన. అక్కడ కొంచెం షెడ్ ఉంటే ఆ షెడ్లో నుంచున్నాము. ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది. వర్షం పడుతుంది కదండి, మిషన్ ఆఫ్ చేసేసారు. దగ్గర దగ్గరగా 1 ఇయర్ నుంచి కూడా కొబ్బరి పొట్టుని కొనలేదండి. అంటే అంతకుముందు తీసుకొచ్చిందే యూజ్ చేశాను అనమాట ఇప్పటి వరకు గార్డెన్లో. చాలా కాస్ట్ కూడా పెరిగిపోయిందండి. ఇదివరకు అంత చీప్గా అయితే రాలేదు. ఇదివరకు ఏంటంటే ఒక 100 రూపాయలు అలా ఇచ్చి కొంచెం ఒక 10-15 కేజీల వరకు తీసుకుని వెళ్ళేవాళ్ళం. బట్ ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అంటండి. అయితే మనం పట్టుకు వెళ్ళిన ఆ గోన్ల సైజుని బట్టి వాళ్ళు కాస్ట్ చెప్తున్నారు. అదే కోళ్ళ ఫారం సంచులు ఉంటాయి కదా పెద్ద సైజువి, అందులో అయితే ఇంకా మన ఇష్టం అంట, మీరు ఎంతైనా పట్టుకోండి, దానిలో నొక్కి నొక్కి పెట్టుకోండి, బట్ కాస్ట్ అయితే మాత్రం 400 అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా దీని నిండా బాగా అదిమి పట్టి ఈ కొబ్బరి పొట్టునైతే వేస్తున్నామండి. అయితే సంచి పెద్దదైనా వాళ్ళు చెప్పిన కాస్ట్కి దగ్గర దగ్గర ఒక 50 కేజీల దగ్గరికి వచ్చినట్టు అనిపించింది నాకు. చెప్పారు 50 కేజీస్ అలా ఉంటుంది బ్యాగ్ అని చెప్పారు మొత్తం నింపిన తర్వాత. మన టెర్రస్ గార్డెన్లో చాలా వరకు పైన కుండీల్లో మట్టి అనేది కొంచెం గట్టిపడినట్టుగా అనిపిస్తుంది. చాలా రోజుల క్రితం కొబ్బరి పొట్టు కలిపాం కదండి, మళ్ళీ ఒకసారి కొంచెం ఎక్కువగా కొబ్బరి పొట్టు అది కలిపి పెట్టుకుందాం, లైట్ వెయిట్గా కూడా ఉంటుంది అని చెప్పి తీసుకోవటానికి వచ్చాము. ఎలాగో మా నాన్నగారు ట్రాక్టర్ అది మా ఊరు వస్తుందండి, ఆ ట్రాక్టర్ మీద వేసి పంపుదాం అన్నట్టుగా ఇంకా 2 మూటల్లో తీసుకుందామని చెప్పి వెళ్ళాం. కానీ ఇంకొక మూటలోనే తీసుకున్నాము. అదే సరిపోతుందండి, మన గార్డెన్లో చాలా రోజుల వరకు వస్తుందన్నమాట. ఒకసారి ఇది తయారయ్యే ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. మిషన్ ఆఫ్లో ఉందండి, ఒకవేళ ఆన్ చేసి ఉంటే మీకు ఇంకా బాగా క్లారిటీగా అర్థమయ్యేది. కానీ బయట తీసుకునే దానికంటే ఇలా తయారయ్యే ఫ్యాక్టరీల దగ్గర కొంచెం కాస్ట్ అనేది తక్కువగానే ఉంటుందండి. కొంచెం వెయిట్ కూడా ఎక్కువగా ఉండేటట్టుగానే ఇస్తారు, రీజనబుల్గానే. తెలియని వాళ్ళు చూస్తారు అని చెప్పి చిన్న వీడియో యాడ్ చేస్తున్నానండి, అసలు మనకి కొబ్బరి పొట్టు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అని చెప్పి.
డొప్పలు అంటే కొబ్బరికాయ పీచు తీసిన తర్వాత వచ్చిన డొప్పలు అనమాట ఇవి. ఇలా ఒలిచిన తర్వాత కాయ తీసేసిన తర్వాత వచ్చిన ఈ డొప్పల్ని బాగా చూసారా అక్కడ మిషన్ ఉంది, దానిలో వేసి బాగా క్రష్ చేసిన తర్వాత పొట్టేమో ఇందాక నేను చూపించిన చోటుకు వెళ్తుంది, పీచు అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇదంతా ఇదివరకు వచ్చినప్పుడు మిషన్ ఆడుతూ ఉండేదండి. ఇంతకుముందే వర్షం పడిందని చెప్పాను కదా, మళ్ళీ ఎండ స్టార్ట్ అయింది. ఒక గంట పైన అయిందనమాట ఇక్కడికి వచ్చి. చాలా కాస్ట్ పెరిగిపోయిందండి. 3 years back చాలా 100 రూపీస్కే ఒక బస్తా నుండి ఇచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడైతే 400 చెప్తున్నారు. డప్పులు అవి దొరకట్లేదు అని చెప్తున్నారు. సరే అని ఒక బస్తా వరకు తీసుకుంటున్నామండి. మామూలుగా అయితే ఒక 2-3 బస్తాలు తీసుకెళ్దాం, చాలా రోజుల వరకు వస్తుందని అనుకున్నాను. ఇదంతా కూడా చూసారా కొబ్బరి డొప్పలు, ఒకసారి ఇక్కడ చూడండి. ఇలా కొబ్బరి డొప్పలు ఆ బెల్ట్ నుంచి అటువైపుకి వెళ్ళి అలా క్రష్ చేస్తూ ఒకవైపుకేమో పొట్టు వస్తుంది, ఇంకొక వైపుకేమో పీచు వస్తుంది అనమాట. నెంబర్ 1 క్వాలిటీ పొట్టు అండి, ఇంకా ఎలాంటి కల్తీ కూడా ఉండదు. అక్కడ ఎత్తుతున్నారు మా వాళ్ళు, నాన్నగారును ఈయన ఇంకొక వర్కర్ అండి ఇక్కడ.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పాత మట్టిలో ఈ కొబ్బరి పొట్టు అది కలిపి మళ్ళీ కొత్త విత్తనాలు అవి పెట్టుకుందామండి. విత్తనాల షాప్లో కొన్ని విత్తనాలు కూడా తీసుకుందాం అనుకుంటున్నాము. ఇంతకు ముందు వరకు ఆడారు కదా మిషను, చాలా పొడి పొడిలాడుతూ ఉందండి. ఇది బయట చాలా దూరం ట్రాన్స్పోర్ట్కి వెళ్తుందనమాట. టన్నులు టన్నులు అంటే పెద్ద పెద్ద లారీలు వచ్చి ఇవి వేసుకెళ్తూ ఉంటారు. మనకి ఆన్లైన్లో అయితే ఇలా పొడి పొడిగా కాకుండా అది ఒక కేక్ లాగా దొరుకుతుందండి ఈ కొబ్బరి పొట్టు అనేది. సో ఈ బస్తా నిండా ఎత్తామండి, చాలా వెయిట్ ఉందన్నమాట. దగ్గర దగ్గర ఒక 50 kgs పైనే ఉంటుంది. 400 ఇచ్చామండి, వాళ్ళు చెప్పిన రేట్కే అనమాట, ఇంకా తగ్గలేదు.
ట్రాక్టర్ మీద వేసేసాము. ఇంకా మొక్కలకి ఎరువు బస్తాలు అవి కూడా ఉన్నాయన్నమాట ట్రాక్టర్లో. సో ఇదండి ఈరోజు వీడియో. అంటే కొబ్బరి పొట్టు తయారయ్యే ఫ్యాక్టరీ అంతా కూడా మీకు చూపిద్దామని చెప్పి వెళ్ళాం, కానీ అది ఆన్ చేసి లేదు. మొత్తానికి మన మొక్కలకి సరిపడా కొబ్బరి పొట్టును అయితే తీసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thank you so much for watching my videos అండి.